హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అంటే ఈరోజు మైసమ్మని చేసుకున్నాం. అంటే ట్రాక్టర్లు అంటే ఏ బండ్లు ఉంటే ఆ బండ్లని ఇలా బొట్టు పెట్టి ఇలా అలంకరిస్తారు. అంటే పొద్దున్నే లేచి బండ్లు కడిగి వాటికి పసుపు, కుంకుమ, గంధం, అన్ని తోరణాలు, మామిడాకులు, అన్ని కొత్త ఐటమ్స్. అంటే ఇక మైసమ్మ దగ్గరికి వెళ్తాం కదా అని అన్నీ రెడీ చేసుకుంటారు. మీ సైడ్ కూడా ఇలానే చేస్తే కామెంట్ చేయండి. అంటే మేమైతే మా బండ్లని ఈ విధంగా రెడీ చేసినాం. ప్రతి ఒక్కరు అంటే ఊళ్ళో tractors కానీ అంటే ఏ వెహికల్ ఉన్నా ప్రతి ఒక్కరు జమ చేసి మైసమ్మకు మొక్కుకుంటారు. అంటే ఊళ్ళో వాళ్ళందరూ కలిసి వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరు తలా కొన్ని డబ్బులు జమ చేసి మైసమ్మకు మొక్కుతారు. అలానే ఇవాళ మా ఊళ్ళో మైసమ్మను మొక్కిండ్రు అందరూ. ఈ రెండు బండ్లకు ఈ విధంగా రెడీ చేసినాం. మీరు కూడా ఇలా ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. ఇలా రెడీ చేసిన తర్వాత అందరూ అన్ని బండ్లను తీసుకొని మైసమ్మ దగ్గరికి వెళ్ళి, అంటే ఇక్కడ మన ఊళ్ళో స్టార్టింగ్లో పోషమ్మ దగ్గర ఒక మేక, మైసమ్మ దగ్గర ఒక మేకను కోసుకొని అంటే ఇట్లా పోగులు వేసుకుంటారు. ఇక వాళ్ళు అక్కడ కొంచెం పార్టీలా చేసుకొని మిగిలిన కర్రీ ఇంటికి పంపిస్తారు. ఇవన్నీ అంటే బండ్లన్నీ వెళ్తున్నాయి. ఇవన్నీ అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. అంటే ఇంకొన్ని బండ్లు ముందు వెళ్ళినాయి.
అక్కడ మొక్కుడైపోయిన తర్వాత కర్రీ ఇంటికి తీసుకొచ్చింది. అంటే మటన్ కర్రీ, కాస్తంత బగారా, కొన్ని పూరీలు చేసిన. అంటే ఈ మటన్ వీడియో అంటే ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి ఫుల్ వీడియో మటన్ కర్రీది. అంటే మీ సైడ్ కూడా ఇలానే కనుక చేస్తే ప్లీజ్ కామెంట్ చేయండి.
చిన్న లెగ్ పీస్ అయితే అది లెగ్ పీస్ కాదు అది.
నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి షేర్ చేయండి.
నాకు నచ్చింది.
అంటే మీకు నచ్చినా నచ్చకున్నా ఏదో ఒక కామెంట్ చేయండి. మటన్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీకు అంటే ఈ నల్లి బుక్ ఎంతమందికి ఇష్టం, బలగం సినిమాలాగా అంటే ఒకటే వచ్చింది నల్లి బుక్ మాత్రం ఈసారి. Thank you for watching. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.